Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి godhuma pindi appadalu ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసాను. అలాగే కొద్దిగా కారం పొడిని కూడా వేయాలి. జీలకర్రని అలాగే కొద్దిగా ఆయిల్ని వేసి పిండి మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా సోడా వేసుకోవాలి. వేసుకుంటూ ఇలా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం గట్టిగా కలుపుకోవాలి. కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టాలి. ఇలా చిన్న చిన్నగా పూరి పూరి సైజు లాగా చేసుకోవాలి. ఇలా సింపుల్ ప్రాసెస్లో appadalu చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చపాతీ పీట మీద ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా పీల్చదండి. పూరీలు అయితే ఎక్కువగా ఆయిల్ పీలుస్తుంది కదా, అప్పడం కదా, ఏం ఆయిల్ పీల్చదు. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కదా. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆరితేనే అప్పడం అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా అన్నీ చేసుకున్నాను. ఇలా appadalu రెడీ అయ్యాయండి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇలా చుంచితే ఇలా క్రిస్పీగా రావాలి. Thanks for the.